ప్రేక్షకులకు నమస్తే. ఈ వీడియో యాక్చువల్గా చేయొద్దు అనుకున్నాను, కానీ చేయక తప్పట్లేదు. ఎందుకంటే కొన్ని మెసేజ్లు వచ్చాయి. ఆ మెసేజ్లు చూసిన తర్వాత ఈ వీడియో చేస్తే బాగుంటుంది అనిపించిందండి. మన సనాతన ధర్మంలో వేదాలు, వేదాలకు సంబంధించిన అరణ్యకాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, అలాగే ఇతిహాస పురాణాలు ఇవన్నీ ఉన్నాయండి. అంటే సనాతన ధర్మం అంటే ఒక పుస్తకం మీద ఆధారం కాదు, అన్ని గ్రంథాలు ఉంటాయి. ఇవన్నీ చదివితేనే మనకు సనాతన ధర్మం అంటే ఏమిటి, ఆ సిద్ధాంతం ఏమిటి అని తెలుస్తుంది. వేదం ఏం చేస్తుందంటే దేవతా శక్తుల్ని వర్ణిస్తుంది. అలాగే క్రియేషన్ అంటే సృష్టి ఎలా జరిగింది దీని గురించి వర్ణనిస్తుంది. అక్కడక్కడ కొంచెం స్టోరీ లాంటివి కనిపిస్తాయి. ఎందుకు కనిపిస్తాయంటే దీన్ని ఆధారంగానే తర్వాత ఉపనిషత్తులలో, ఇతిహాస పురాణాలలో వచ్చే కథనాలకి లింక్ ఉంటుంది. ఉదాహరణకి పురువు, యదువు వీళ్ళ గురించి కూడా మనకు ఋగ్వేదంలోనే ఉంటుందండి. సో చెప్పి చెప్పక వేదం ఏం చేస్తుందంటే ఇతిహాస పురాణాలని కూడా సూచిస్తుంది. అంత మాత్రం చేత ఇక్కడ చెప్పబడింది పురాణం గురించి కాదు అని ఎవరు చెప్పడానికి వీల్లేదు. అలాగే ఉపనిషత్తులకు వచ్చేసరికి దేవతా శక్తుల వర్ణన తత్వాన్ని వర్ణిస్తుంది. అంటే వేదం ఎలాగైతే తత్వాన్ని వర్ణిస్తుందో ఉపనిషత్తు కూడా తత్వాన్ని వర్ణిస్తూ రాబోయే ఏవైతే జరిగిపోయిన కథలు ఉంటాయో వాటి గురించి కూడా చెప్తుంది అనమాట. ఇక ఇతిహాస పురాణాలు అయితే జరిగిపోయినవి, జరగబోయేవి, జరుగుతున్నవి, వీటన్నిటి గురించి వర్ణన ఉంటుంది. ఇలా మన సనాతన ధర్మం ఉంటుంది. కానీ ఈరోజు మన సనాతన ధర్మం ఎలా ఉంది అని అంటే, కొందరు కృష్ణుణ్ణి దేవుడిగా నమ్ముతూ కృష్ణుణ్ణి పూజించాలి, ఇతరుల్ని పూజించొద్దు అంటారు. మరి ఈ మాట ఎప్పుడైనా కృష్ణుడు చెప్పాడా? ఎక్కడ చెప్పలేదండి. నేను పరమాత్మని, భగవంతుణ్ణి అని చెప్పుకున్నాడు. అట్లాగే తన నుంచి అందరూ వచ్చారని చెప్పుకున్నాడు. ఆ అందరూ ఎవరు? అది విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరైనా దేవతా శక్తులు కావచ్చు. ఇవన్నీ కృష్ణుడే చెప్పుకున్నాడు. అలాగే మనం విష్ణు పురాణం చదివినప్పుడు విష్ణువుని పరమాత్మగా చెబుతూ విష్ణు ఏం చేశాడు ఇవన్నీ కూడా వర్ణన ఉంటాయి. అలాగే మనం భాగవతానికి వెళ్తే ఇక కృష్ణుడి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి, కృష్ణుణ్ణి పరమాత్మగా వర్ణిస్తూ. శివపురాణానికి వెళ్తే శివుడు తన గురించి చెప్పుకుంటూ తను ఏమిటి అవన్నీ చెప్తాడు. సో శివుడికి సంబంధించిన కథనాలు మనకు వినిపిస్తాయి. మరోపక్క అమ్మవారు ఉంటారు.
ఈమె ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా దేవి భాగవతంలో ఉంటుంది. ఇది కాకుండా మనకు ఇతర దేవతల వర్ణన కూడా మనకు కనిపిస్తుంది. అలాగే బ్రహ్మగారి వర్ణన కనిపిస్తుంది. ఈరోజు ఈ సనాతన ధర్మంలో ఎలా తయారైందంటే ప్రతి ఒక్కడు వాళ్ళ సిద్ధాంతాన్ని ఒక డబ్బాలో వేసుకున్నాడు. నా డబ్బానే నిజం అంటాడు. సో నేను అనుకుంటానండి, ఇది కలియుగంలో కలిపురుషుడు వీళ్ళని పట్టి పీడిస్తున్నాడు అంటాను. ఎందుకంటే పరమాత్మ చెప్పని విషయాలను వీళ్ళు చెప్తూ ఉంటారు. ఒక ఆమె వచ్చి నాది వైష్ణవము, నేను విష్ణువునే నమ్ముతాను, అసలు శివపురాణం ప్రమాణమే కాదు, అది ఎవడో రాసి పెట్టాడని చెప్తుంది ఒక ఆమె వచ్చి. నేను జనరల్గా శైవుల్ని మాత్రం అలాగ చూడలేదు, జనరల్గా చాలా తక్కువ మందిని చూశాను. అలాగే అమ్మవారిని నమ్మే వాళ్ళని కూడా ఇలాంటి మూఢత్వంతో ఎప్పుడు చూడలేదు. వైష్ణవుల్లో ముఖ్యంగా చూశాను. ఇస్కాన్ కూడా ఇలాంటి ప్రతిపాదన చేస్తుంది. అంటే శ్రీకృష్ణుడు దేవుడు, శివుడు డెమిగాడ్ అంటది. శివుడు డెమిగాడ్ అని ఎక్కడుంది అసలు? ఏ శ్లోకంలో అయినా ఉందా? ఎక్కడ లేదు. అంటే సొంత పైత్యాలు వీళ్ళు తయారు చేసుకొని వాళ్ళ ఇష్టం వచ్చిన ఇంటర్ప్రిటేషన్ చేస్తూ ఉంటారు. ఇది చాలా చాలా హిందూ సమాజానికి ప్రమాదం కలిగిస్తుంది. హిందూ సమాజాన్ని ద్రోహం చేయడం లాంటిది. ఇక ఈ మధ్యలో ఒక పెద్ద ఆయన, ఈయన వీళ్ళంతా ఆర్య సమాజికులండి, ఆ లైన్ని ఫాలో అవుతారు. వీళ్ళు పురాణాలు ఎప్పుడు చదివిన వాళ్ళు కాదు, చదవకుండానే దాని మీద కామెంటరీ చేస్తుంటాను. నేను భాస్కర్ ఒకసారి మొన్న చేసినప్పుడు ఒకటే చెప్పాం, వాటి గురించి మీకు జ్ఞానం ఉంటే మాట్లాడండి, జ్ఞానం లేకుంటే మీరు దాని గురించి మాట్లాడొద్దు అని చెప్పాను. I think అయినా కూడా ఈ మూఢత్వం అనేది కంటిన్యూ అవుతుంది ప్రేక్షకులు. ఇంకో పక్క కొన్ని మూఢనమ్మకాన్ని కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టుంది. ఏదో తుఫాన్ వస్తే యజ్ఞం చేసి ఆపుతాము. ఏం మూఢనమ్మకం అండి ఇది? ఎక్కడుంది ఇది? ఎక్కడన్నా ఉందా పురాణాలలో కానీ ఇంకెక్కడన్నా కానీ? నేనైతే చదవలేదండి, మరి ఎవరైనా చదివితే దీని గురించి చెప్పొచ్చు. యజ్ఞం చేసి తుఫాన్ ఆపుతాము. మళ్ళీ ఏదో ఎవరో ఒకరు అడిగితే పురాణం మీద రీసెర్చ్ చేసి దాంట్లో ప్రక్షిప్తాలు తొలగించాలంటే డబ్బులు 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 డబ్బుల వ్యాపారం ఏంటండి, నాకు అర్థం కాదు ఇది. డబ్బుల వ్యాపారం ఎందుకు చేస్తున్నారు? మీరు సర్వీస్ చేస్తే చెయ్యండి హిందూ సమాజానికి, లేకుంటే పక్కకి వెళ్ళిపోండి. ఈ డబ్బుల బిజినెస్ ఏంటి? ఇప్పుడు నేను కొన్ని పుస్తకాలు రాశాను, వాళ్ళు డబ్బులు పంపిస్తే దానికి తగ్గ మెటీరియల్ ఇస్తాను నేను. బట్ ఈ ఈ పైత్యం ఏందో నాకు అర్థం కావట్లేదండి. సో వీళ్ళు పురాణాల గురించి మాట్లాడుతున్నారు.
పురాణాలు వ్యాసుడు రాయలేదు. నిరూపించాలి కదా. స్టేట్మెంట్లు ఇస్తే ఎలా అవుతుంది? స్టేట్మెంట్లు ఇచ్చేసి ఎవడో గొట్టంగాడు రాసి, ఆ గొట్టంగాడు ఎవడో అడుగుతున్నాను నేను, ఏ గొట్టంగాడు పురాణాలు రాశాడు అది నాకు తెలియాలి మరి. సరే, ఈ పెద్ద ఆయనే విక్టరీ పబ్లికేషన్స్ ప్రింట్ చేసిన వాచకాల్ని తీసుకొని పురాణాల గురించి మాట్లాడుతున్నారు. అయ్యా దండమయ్యా నీకు, నీకు పురాణాల గురించి తెలియకుంటే మాట్లాడకయ్యా, దండం పెడతా నీకు. ఓ పది దండాలు పెట్టమంటే పది దండాలు పెడతానయ్యా నీకు. గొర్రెలు కూడా, క్రిస్టియన్స్ కూడా పురా వాచకాలు తీసుకొని మాట్లాడట్లేదండి ఈరోజు. శ్లోకాలు తీసుకొని వస్తున్నారు వాళ్ళు. వాచకాలు విక్టరీ పబ్లికేషన్ తీసుకొని మాట్లాడుతున్నారు. అయ్యా దండం అయ్యా మీకు. హిందూ సమాజాన్ని ఎక్కడ తీసుకుపోతున్నారు మీరు? పురాణాలు ఏమిటి అని తెలియాలంటే దాని సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి ముందు. ఒక్కొక్క పురాణం ఒక్కొక్క కల్పానికి సంబంధించింది. ఒక కల్పంలో ఒక భూమి ఉంటుంది. ఇప్పుడు ఈ కల్పంలో మనం ఉన్నాం. భూమి ఎప్పుడో పుట్టింది, కానీ జీవ జంతువులు ఇవన్నీ కూడా వీళ్ళందరూ జన్మించి నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరాలు అంటారు ఈ కల్పానికి సంబంధించింది. ఈ కల్పం అయిన తర్వాత భూమి కూడా నశించిపోతుంది. ఇంకో కల్పంలో ఇంకో భూమి వస్తుంది. దాంట్లో ఆ డైమెన్షన్స్ వేరు ఉంటాయి. ఆ మేరు పర్వతం కానీ ఏదన్నా కానీ దాని డైమెన్షన్స్ వేరు ఉంటాయి. ఇంత చిన్న లాజిక్ తెలియకుండా హిందూ సమాజాన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు వీళ్ళు నాకు అర్థం కావట్లేదండి. వాచకాలను చూసి మాట్లాడుతున్నారు. అసలు వేదంలో వేదవ్యాసుడని ఎక్కడుందండి? వ్యాసుడి గురించి మాట్లాడుతున్నారు. వేదవ్యాసుడి గురించి ఎక్కడుంది వేదంలో? ఉపనిషత్తులలో ఉందా ఎక్కడన్నా? అదన్నా తెలుసా మీకు? హిందూ సమాజాన్ని ఎక్కడికి తీసుకెళ్దాం అనుకున్నారు అంటే నాకు అనిపిస్తుంది ప్రేక్షకులు, హిందూ సమాజం మీద క్రిస్టియన్స్ ముస్లింలు పగబట్టారని నాకు తెలుసు, కానీ మన ధర్మంలోనే ఉంటూ హిందువులమని చెప్పుకొని హిందూ సమాజం మీద పగబట్టే వాళ్ళని నేను ఇప్పుడు చూస్తున్నాను, అక్షరాల నా కళ్ళతో చూస్తున్నాను. ఏ సబ్జెక్టు లేకుండా, బేసిక్ నాలెడ్జ్ లేకుండా నోటికొచ్చింది మాట్లాడుతున్నారండి. హిందూ సమాజాన్ని ఎక్కడికి తీసుకెళ్తారో నాకు భయం వేస్తుంది ప్రేక్షకులు, నాకు భయం వేస్తుంది వీళ్ళ వీడియోలు చూస్తుంటే. ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే నాకు దండం పెట్టడం తప్పించి వేరే దారి కనిపించట్లేదు ప్రేక్షకులు. వీళ్ళకు దండం పెట్టాలా ఏం పెట్టాలా నాకు అర్థం కావట్లేదు. I'm confused. ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నానంటే నాకు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదండి.
ఏబిసిడి తెలియకుండా పురాణం గురించి, పురాణాల గురించి నోటికొచ్చింది మాట్లాడుతూ ఎవడో గొట్టంగాడు రాశాడు పురాణాలని అని చెప్తున్నారు. నేను ఏం చేయమంటారు ప్రేక్షకులు ఇలాంటి వాళ్ళని? వీళ్ళని ఏం చేద్దాం? నా నా బాధని మీతోటే నేను పంచుకోగలను. హిందూ సమాజాన్ని ఏ డైరెక్షన్లో వీళ్ళు తీసుకెళ్ళదలుచుకున్నారో నాకు ఆలోచిస్తేనే భయం వేస్తుంది. నాకు నిజంగా భయం వేస్తుంది ప్రేక్షకులు. ఇంత మూర్ఖత్వాన్ని నేను క్రిస్టియన్లలో, ముస్లింలలో కూడా చూడలేదు, వాళ్ళలో కూడా నేను చూడట్లేదు, వీళ్ళల్లో నాకు కనిపిస్తుంది. దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతకన్నా నేను మాట్లాడలేను. ఆ పరమాత్మనే హిందూ సమాజాన్ని కాపాడాలి, అంతే కోరుకుంటాను, ఇంకేం కోరుకోను. జై శ్రీరామ్.